శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతు, మాఘమాసం, శుక్లపక్షం, శుక్రవారం, ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు, చతుర్దశి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు, ఆశ్లేష రాత్రి ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, వర్జం ఉదయం ఆరు గంటల యాభై ఏడు నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల నుండి ఒంటి గంట నలభై నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాల నుండి పది గంటల పదిహేను నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శ్రీ సూక్త పారాయణ చేయండి. శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులతో ఆరావళి కుంకుమతో కుంకుమార్చన చేయండి. జిల్లేడు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. మేషరాశి. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. విందు వినోదాలు, శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. పాత మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. సోదరుల నుండి కీలక సమాచారం అందుతుంది. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలమైన కాలం. వృషభ రాశి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. జీవిత భాగస్వామి సలహాతో ముందుకు సాగుతారు. మిథున రాశి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుతుంది. ఆకస్మిక ధనలాభం, ఉద్యోగాలలో పురోగతి సాధిస్తారు. నూతన పెట్టుబడులకు అనుకూలమైన కాలం. కర్కాటక రాశి. శ్రమ మీద ఫలితం వేరొకరిది. పనులలో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సహాయం అందుతుంది. ఆరోగ్య సమస్యలు కొంతవరకు తీరుతాయి. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. సింహరాశి. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి. అనుకున్న పనులు విజయవంతంగా సాగుతాయి. ఆప్తులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. దూర ప్రాంతాల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. ఉద్యోగంలో ముందడుగు వేస్తారు.
కన్యారాశి. ఇంటర్వ్యూలలో, పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. కార్యజయం కలుగుతుంది. చిన్ననాటి మిత్రులను కలిసి కష్టసుఖాలు పంచుకుంటారు. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. ఉద్యోగాలలో ఇంక్రిమెంట్ పొందుతారు. తులారాశి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. వివాదాలకు దూరంగా ఉండండి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సన్నిహితుల నుండి ఆహ్వానాలు అందుతాయి. వృశ్చిక రాశి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. దూరపు బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. ధనస్సు రాశి. వివాహ ప్రయత్నాలు అనుకూలమైన కాలం. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. వృత్తి వ్యాపారాలలో ప్రగతి సాధిస్తారు. నూతన కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. నూతన కాంట్రాక్టులు దక్కుతాయి. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. మకర రాశి. పనులలో విజయం సాధిస్తారు. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. నూతన మిత్రుల పరిచయమై సహాయం అందిస్తారు. కుంభరాశి. ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. ఆరోగ్య వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. దీర్ఘకాలిక రుణాలు తీరుస్తారు. శ్రమ మీద ఫలితం వేరొకరిది. వివాహ ఉద్యోగ ప్రయత్నాలలో తొందరపాటు వద్దు. మీనరాశి. పనులలో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సహాయం అందుతుంది. సోదరులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. గృహ నిర్మాణ ఆలోచనలు సాగిస్తారు. క్రయ విక్రయాలలో స్వల్ప లాభాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది.